పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కెఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘ అధ్యక్షుడితో పాటు మా అనుబంధ సంఘాల ఐక్యవేదికకి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యవేదిక చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నా. బాజీ పఠాన్ గారు సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, మా ఐక్యవేదిక సెక్రటరీ జనరల్గా ఉన్నారు. కరణం హరికృష్ణ గారు నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, మాకు కో చైర్మన్గా, మరొక కో చైర్మన్గా ఈనాడే బాధ్యతలు స్వీకరించారు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బాలాజీ గారు. మిగతా అలాగే మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి రమేష్ గారు, మిగతా మా ఐక్యవేదిక కార్యవర్గం. ఈరోజు ప్రధానంగా నిన్న మా సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చించి నిర్ణయించుకున్న నిర్ణయాల్ని మాతో అనుబంధంగా ఉన్న మా సోదర సంఘాలు కష్టకాలంలో నాడు ప్రభుత్వము మా మీద దాడి చేసినప్పుడు ఆనాటి ప్రభుత్వం మాకు అండగా నిలిచినటువంటి నాయకత్వాలు, మేము ఎవరైతే ఒక టీంగా బృందంగా నాడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ సమయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్ని ఉపాధ్యాయులతో పాటు పౌర సమాజాన్ని కూడా చైతన్యపరచడానికి మేము రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేసి సభలు సమావేశాలు నిర్వహించడంలో మాతో కలిసి ప్రయాణం చేసిన మిత్రులందరితో ఈనాడు మేము ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని చర్చ చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు స్థితిగతుల మీద మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే గత ఐదు సంవత్సరాల యొక్క వారసత్వం కావచ్చు, గత దశాబ్ద కాలంగా ఈ రాష్ట్రంలో జరిగిన అనేక రాజకీయ సామాజిక పరిణామాలు, ఉద్యోగ ఉపాధ్యాయుల్లో ఏర్పడిన నిర్లిప్తత, ఈ సంఘాల వ్యవస్థ మధ్య ఉన్నటువంటి అనైక్యత, ఉద్యోగ సంఘాల ముసుగులో రాజకీయ పార్టీల రంగులు పూసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు అసలు పరిష్కారం చేయడానికి సావకాశం లేని స్థాయికి రీచ్ అయిపోయినాయి అనేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మా అందరి పరిస్థితి, ఉద్యోగ సంఘాల పరిస్థితి ఎలా ఉందంటే, ఈ సంఘాల నాయకులు ఏమి మాట్లాడటం లేదు, అడగటం లేదని ఉద్యోగుల నుంచి నిరసన. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, మన కళ్ళెదురుగా జరిగిన విధ్వంసాన్ని చూసి సముద్రం అంతా లోతుగా పెద్దగా సమస్యల వలయం కనిపిస్తూ ఉంటే ఈ సముద్రాన్ని ఎలా దాటాలి, మాకున్న వే ఫార్వర్డ్ ఏంటి, ఉద్యోగ సంఘాలకి దిశానిర్దేశం ఏంటి, వే ఫార్వర్డ్ ఏంటి అనే దాని మీద ప్రధానంగా చర్చ చేసుకోవాల్సిన స్థితికి వచ్చాం. అందులో భాగంగా ఈరోజు కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లని ప్రభుత్వం పరిశీలించాల్సిన అత్యవసరం ఉందని మేము అభిప్రాయపడ్డాం. ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుంటూనే ఉద్యోగుల పట్ల కూడా సానుకూలంగా ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఐక్యవేదిక పక్షాన ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ప్రధానంగా ఒక డిమాండ్ ఈరోజు ఏకగ్రీవంగా మేము చేసేది ఏంటంటే, మాకు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి పేరుకుపోయిన లైబిలిటీ, మాకు హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు పేరుకుపోయిన బాకీలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నదని ప్రభుత్వమే నిర్ధారించి శాసనసభలో ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం ఇచ్చిన సందర్భంలో కావచ్చు, మొన్న బడ్జెట్ నవంబర్ నెలలో బడ్జెట్ పెట్టిన సందర్భంలో కావచ్చు స్పష్టంగా తెలియజేశారు. అయితే ఆ బడ్జెట్ ప్రతిపాదనలో, కేటాయింపు ప్రతిపాదనలో ఆ పాతిక వేల కోట్ల బాకీలను ఏ రకంగా చెల్లిస్తామనే మార్గాన్ని ఎక్కడా సూచించలేదు. అలాగే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు వేతన సవరణ పెండింగ్లో ఉండగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా ఎటువంటి కేటాయింపుని ప్రతిపాదించలేదు. మాకు రావాల్సిన డిఏ బకాయిల విషయంలో కూడా ఎటువంటి ప్రతిపాదన చూపలేదు. అయితే ఇప్పటికిప్పుడు ఐదేళ్లు ఆరేళ్లుగా పేరుకుపోయినటువంటి వేల కోట్ల బకాయిలు తక్షణం చెల్లించమనే అడిగే పరిస్థితి అంత మూర్ఖత్వంగా మేము లేము. కానీ ఉద్యోగుల యొక్క స్థితిగతులని అర్థం చేసుకుని మార్కెట్లో మాకు వస్తు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి డిఏ ఇచ్చారు, వారికి ఒక వస్తువు రేటు ఒక రకంగా, మాకు డిఏ ఇవ్వలేదు కాబట్టి తక్కువ రేటుగా మార్కెట్లో లభించదు కదా, కాబట్టి మా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏదైతే పెరిగిందో దాన్ని మ్యాచ్ అవటం అయ్యే పరిస్థితి వాళ్ళ వేతన సవరణ జరక్క, డిఏ ఇన్ఫ్లేషన్ రేటు ప్రకారం ఇవ్వాల్సినటువంటి ధరల సూచీకి అనుగుణంగా ఇవ్వాల్సిన డిఏ ఇవ్వక, ఆ బకాయిలు ఇవ్వకపోయినప్పుడు మా కుటుంబాల దైనందిక జీవితము ఎలా ఎంత ఇబ్బంది పడుతుందో ఒకసారి అర్థం చేసుకుని ఎంతో కొంత వెసులుబాటు రేపు ఎల్లుండి జరగబోయే మంత్రివర్గ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఐక్యవేదిక పక్షాన హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక డిమాండ్ విషయానికి వస్తే మొట్టమొదటి డిమాండ్గా ఈరోజు ఈ రాష్ట్రంలో ఏదైతే ఉద్యోగులకి మీరు పేరుకుపోయిన బకాయిలు అని చెప్పారో, ఈ బకాయిలు ప్రతి ఉద్యోగికి, ఇండివిజువల్ ఉద్యోగికి ఏ ఖాతా కింద ఎంత బకాయి పేరుకుపోయిందో సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్స్మెంట్ అధికారులు లెక్క వేసి ప్రతి ఉద్యోగి ఇండివిజువల్ సర్వీస్ రిజిస్టర్లో మీకు ఈ మార్చి ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరం అంతం నాటికి ప్రభుత్వం ఇంత బాకీ ఉందని మా సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ చేయమని ఆ రకమైనటువంటి ఉత్తర్వు నిర్ణయం రేపు కేబినెట్లో తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేతృత్వంలో ఉన్న ఐక్యవేదిక పక్షాన ఏకగ్రీవంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది కొత్త డిమాండ్ కాదు. గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సందర్భాల్లో మాకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాల విషయంలో నాడు ప్రభుత్వం ఒక లిఖితపూర్వక బాండులు కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఉద్యోగి తప్పు చేస్తే, ఉద్యోగికి శిక్ష వేస్తే మీరు మా సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ వేస్తున్నారు కదా, నాకు పలానా శిక్ష విధించామని, నాకు ఒక ఒక తప్పు చేసినందుకు నాకు ఒక రెండు ఇంక్రిమెంట్లు నిలుపుదల చేస్తూ శిక్ష వేస్తే దాన్ని నా సర్వీస్ రిజిస్టర్లో రెండు సంవత్సరాల పాటు నాకు ఇంక్రిమెంట్ ఇవ్వడానికి వీలు లేదని ఎంట్రీ వేస్తున్నప్పుడు నాకు మీరింత బాకీ ఉన్నారని నా సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ వేయడం ద్వారా, ఒక సర్టిఫై చేయడం ద్వారా ప్రభుత్వం మేము మీరు మా బాకీలు చెల్లించేలోపు మా ఏ రోజుకైనా ఏ ప్రభుత్వం ఉన్నా నాకు ఈ బాకీ సొమ్ము తిరిగి వస్తుందనేటువంటి ఒక నమ్మకం, భరోసా ఉద్యోగికి కలుగుతుంది. పెన్షనర్లకి సర్వీస్ రిజిస్టర్లు ఉండరు కాబట్టి వారికి ఒక సర్టిఫికెట్ రూపంలో ఆ పెన్షన్ బకాయిల్ని చెల్లిస్తామనేటువంటి దాన్ని కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని మనవి చేస్తూ ఉన్నాం. ఎట్లయితే ప్రభుత్వం ప్రభుత్వం ఆస్తుల్ని చూపించి రాబోయే ఆదాయాన్ని చూపించి అప్పు తెచ్చుకుంటుందో, మేము కూడా అత్యవసర పరిస్థితుల్లో ఇదిగో మాకు ప్రభుత్వం నాకు ఇన్ని లక్షలు బాకీ ఉందని చూపించి ఎవరి దగ్గరైనో పదివేలో పాతిక వేలో అప్పు తెచ్చుకునే వెసులుబాటు కూడా ఈ మధ్యతరగతి ఉద్యోగులకు కలుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ఇక వేతన సవరణ సంఘం విషయానికి వస్తే నిన్నటి మా డిమాండ్ని పునరుద్ఘాటిస్తూ ఈ ఐక్యవేదిక ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో వేతన సవరణ కమిషనర్ని నియమించడాన్ని మేము నిర్ద్వందంగా తిరస్కరిస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మా నేతృత్వంలో మా అనుబంధంలో పనిచేసే సంఘాల ఐక్యవేదిక రాజీ పడేటువంటి ప్రసక్తి లేదనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒకరోజు ఆలస్యమైనప్పటికీ కూడా సిట్టింగ్ లేదా రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి నేతృత్వంలో ముగ్గురు సభ్యుల, కావాలంటే అందులో ఒక సభ్యుడిగా ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని వేసుకోండి, అలాగే ఒక అర్థశాస్త్ర ఆర్థిక శాస్త్ర నిపుణుని కూడా దాంట్లో వేయండి.
మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, లివింగ్ సర్కమ్స్టాన్సెస్ ఏంటి, కనీస జీవన స్థితిగతులు ఏ రకంగా ఉండాలి అని మార్కెట్ని, సమాజాన్ని, ఆ వేతనాల్ని, జీవనావధిని అంచనా లెక్క వేయగలిగేటువంటి నిష్ణాతుడిని కూడా అందులో పెట్టండి. కానీ అదొక రిటైర్డ్ లేదా సిట్టింగ్ హైకోర్టు జడ్జి నేతృత్వంలోనే ఉంటేనే మేము ఆమోదిస్తాం, లేకపోతే మేము అంగీకరించమనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఈ రాష్ట్రంలో మరొక డిమాండ్, తక్షణం మీరు ఐఆర్ ఎంతో కొంత రేపు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుని ప్రకటించండి. మీరు రాగానే ఐఆర్ ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పారు. అయితే ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని అంత పర్సెంట్ ఇవ్వండి, ఇంత పర్సెంట్ ఇవ్వండి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటంలా, కానీ ఎంతో కొంత మీ వెసులుబాటు మేరకు మీరు ప్రకటన చేయడం ద్వారా వేతన సవరణ జరుగుతుందనేటువంటి భరోసా ఉద్యోగులకి కలుగుతుందనేటువంటి విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఇక మరొక డిమాండ్, ఏదైతే గత ప్రభుత్వం ఉద్యోగులతో సంప్రదించకుండా, స్టేక్ హోల్డర్స్ ఎవరితోనూ సంప్రదించకుండా ఉద్యోగుల సర్వీసు వ్యవహారాలని నిర్ణయించేటువంటి, వివాదాలని పరిష్కరించేటువంటి ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారత రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై మూడు ఏ అధికరణ ద్వారా పార్లమెంటు చేసిన అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చట్టాన్ని అనుసరించి ఏర్పరిచిన ట్రిబ్యునల్ ఉందో, నాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు ఏర్పరిచిన ట్రిబ్యునల్ని గత ప్రభుత్వం ఏకపక్షంగా తెలంగాణలో కేసీఆర్ గారి రాజకీయ అడుగుజాడలో నడుస్తూ రద్దు చేశారు. దాన్ని తక్షణం వచ్చే మే నెలలో ఎన్టీ రామారావు గారి జన్మదినం సందర్భంగా పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు చూసినట్టయితే న్యాయ వివాదాలు చాలా ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో, రాష్ట్రంలో సర్వీస్ వ్యవహారాల్లో. మిగతా విషయాల జోలికి నేను పోను, కానీ ఆఖరికి బదిలీల ఉత్తర్వులు కూడా ఛాలెంజ్కి వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందువల్లంటే అధికారులు డిస్క్రిమినేషన్గా, సెలెక్టివ్గా, వారు ఒక ఓపెన్ మైండ్తో కాకుండా వారు సైడ్స్ తీసుకునే రకంగా వ్యవహరిస్తున్నందువల్ల ఆఖరికి బదిలీల ఉత్తర్వులు కూడా న్యాయ వివాదానికి వెళ్తున్న పరిస్థితుల్లో హైకోర్టులో వివాదం అంటే చాలా కాస్ట్లీ అఫైర్ అనేటువంటి పరిస్థితి ఉన్నది. మరొక పక్క దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ట్రిబ్యునల్స్ ఉన్నాయి, ఎక్సెప్ట్ ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు రద్దు చేసింది తప్ప. కర్ణాటక లాంటి మన పక్కనున్న కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక మెయిన్ బెంచ్ సరిపోక జియోగ్రఫికల్గా భౌగోళికంగా పెద్ద రాష్ట్రమైన కారణంగా అందరూ ఆ హెడ్ క్వార్టర్స్లో ఉన్న ట్రిబ్యునల్కే రావాలంటే అన్ని ప్రాంతాల ఉద్యోగులు ఇబ్బంది అవుతుందని దానికి ఎక్స్టెన్షన్ బెంచ్లు కూడా ఏర్పాటు చేస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రిబ్యునల్ని తీసేశారు. మీ అందరికీ, పాత్రికేయ మిత్రులకి, పౌర సమాజానికి, ప్రభుత్వ పెద్దలకి ఒక విషయం గుర్తు చేస్తున్నాం. మొన్ననే ఇటీవల జనవరి పదిహేడవ తారీఖు నాడు ఫిబ్రవరి నెలలోనూ ఈ రాష్ట్రంలో పనిచేసేటువంటి కేంద్ర సర్వీసులు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఇదే చట్టం కింద ఏర్పడిన క్యాట్ హైదరాబాద్లో ఉన్నది. వీళ్ళకి హైదరాబాద్ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని క్యాట్ బెంచ్ ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో జనవరి పదిహేడవ తారీఖు నాడు ప్రారంభించారు. మీరందరూ కూడా పేపర్లో రాశారు. ఈ రాష్ట్రంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులకి మాత్రం సర్వీస్ వివాదాలు పరిష్కరించడానికి క్యాట్ బెంచ్ పెట్టారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులకు ఉన్న అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ తీసివేసేవారు. దీన్ని గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇక మరొక విషయం, ఒక రికన్సిలేషన్ మెకానిజం. ఉద్యోగి ఎంప్లాయీ ఎంప్లాయర్ మధ్య, ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్య ఏదన్నా జీతభత్యాల విషయంలో కానీ, కండిషన్స్ ఆఫ్ సర్వీస్ సర్వీస్ వ్యవహారాల విషయంలో కానీ భిన్నాభిప్రాయం వచ్చినప్పుడు ఈ వివాదాన్ని పరిష్కరించడానికి, ఈ సమస్యలు పరిష్కరించడానికి ఒక శాసనంతో కూడుకున్నటువంటి ఒక వ్యవస్థ ఏర్పాటు ఉండవలసిన అవసరం ఉందని మా సంఘం, మా ఐక్యవేదిక అభిప్రాయపడుతూ ఉన్నది. ప్రస్తుతం ఏదైతే ఉన్నటువంటి civil service joint staff council వ్యవస్థ ఉన్నదో ఆ వ్యవస్థ డిఫంక్ట్ అయిపోయింది, నిర్వీర్యం అయిపోయింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మేము అభిప్రాయపడ్డాం. ఎందువల్లంటే గతంలో పదమూడు సంవత్సరాల పాటు నాలుగు నెలలకు ఒకసారి ఆ వ్యవస్థ రాజ్యాంగం ప్రకారం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సమావేశం జరపాలి. కానీ పదమూడు సంవత్సరాల పాటు సమావేశమే జరపలేదు గతంలో. మేము కోరగా అప్పుడు ఒకసారి మొక్కుబడిగా కొన్ని మీటింగులు పెట్టారు. ఈ పెట్టి అన్ని సంఘాల నుంచి వందల కొద్ది దరఖాస్తులు తీసుకుని నేటికి ఆ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ద్వారా ఒక్క సమస్య కూడా పరిష్ లాజికల్ ఎండ్, ఒక పరి శాశ్వత పరిష్కారం జరగలేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను బలంగా మనవి చేస్తూ ఉన్నా. కేవలం సంబంధిత శాఖలకి కమ్యూనికేట్ చేశారు. ఆ మాత్రం పోస్ట్ ఆఫీస్ బిజినెస్ చేయడానికి చీఫ్ సెక్రటరీ గారి నేతృత్వంలో పదహారు మంది ఐఏఎస్ అధికారుల బృందం పనిచేయాల్సిన అవసరం లేదని మేము అభిప్రాయపడతా ఉన్నాం. దాని బదులు ఉద్యోగి శ్రీకాకుళంలో పనిచేసే ఒక అటెండర్ వంద రూపాయలు లంచం తీసుకున్నాడని అభియోగం వస్తే ఏసీబీ వాడు కేసు పెడితే వాడికి ఏ శిక్ష విధించాలి అనే విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడే ముందు సంప్రదించడానికి ఒక రాజ్యాంగబద్ధమైన వ్యవస్థగా శాసనం ద్వారా విజిలెన్స్ కమిషన్ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పరిచినటువంటి ప్రభుత్వం, అలాగే మా మీద అభియోగాలు వస్తే విచారించడానికి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పరిచిన ప్రభుత్వం, మా సర్వీసు విషయాల్ని పరిష్కారం చేయడానికి ఒక శాసనం ద్వారా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయమని కోరడంలో తప్పు లేదని మేము అభిప్రాయపడుతూ ఇది ఒక ప్రధాన డిమాండ్గా ఈరోజు ఐక్యవేదిక పక్షాన ప్రభుత్వం ముందుకు తీసుకుని వస్తా ఉన్నాం. అదే రకంగా ఇది కొత్తది కాదు. ఈ వివ ఇప్పుడు నేను మా ప్రతిపాదన ఏమి కొత్తది కాదు, చాలా చోట్ల ఉన్నది. ఇవాళ అభివృద్ధి చెందిన అనేక దేశాల్లో, ముఖ్యంగా ఇది యునైటెడ్ కింగ్డంలో ప్రారంభమైనటువంటి వైస్రీ కౌన్సిల్స్ వైట్నీ కౌన్సిల్స్ అనేటువంటి ఒక మెకానిజం. ఈ వైట్నీ కౌన్సిల్స్ అనే మెకానిజం అక్కడ జాతీయ స్థాయిలో, ఫెడరల్ స్థాయిలో, రాష్ట్రాల స్థాయిలో, గ్రామీణ స్థాయిలో కూడా అంచెలంచెలుగా ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వానికి మధ్య ఒక కన్సిలేషన్ మెకానిజంగా ఉన్నది. అలాంటి వ్యవస్థని ఏర్పాటు చేసి ఈ దేశంలోనే అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారానికి చట్టబద్ధమైన వేదికను ఏర్పాటు చేసిన మార్గదర్శిగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిలబడాలని మేము గట్టిగా కోరుకుంటా ఉన్నాం. ఇక చివరిగా మాకు సంబంధించినంత వరకు అనేక కొన్ని అంశాల మీద ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు కాలం ముడిసింది. మరి కొన్ని విషయాలు ఉద్యోగులకి సంబంధించిన విధానపరమైన అంశాల్లో ఇవాళకి స్పష్టత లేనటువంటి పరిస్థితి ఉన్నది. దాంట్లో మొట్టమొదటిది, నాడు ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం చేసినటువంటి జీపీఎస్ చట్టం. ఈ ప్రభుత్వం మేము వస్తే సిపిఎస్ని రద్దు చేస్తామని మాకు హామీ, ఎన్నికల హామీ ఇవ్వలేదు కాబట్టి మేము ఆ విషయాన్ని ప్రస్తావించడం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు జనసేన పక్షాన తొలుత రద్దు చేస్తామని చెప్పి తదుపరి కూటమిలో కలిసిన తర్వాత ఉమ్మడిగా వారు మాకు ఇచ్చిన హామీ ఏంటంటే, ఒక సంవత్సరం ఆగండి, సంవత్సరంలోగా ఈ సిబి అంశ ఈ పెన్షన్ అంశానికి ఒక మెరుగైన పరిష్కారం మీకు చూపిస్తామని చెప్పి స్పష్టంగా చెప్పారు. అందుకోసం మేము వేచి చూస్తున్నాం. మరి సంవత్సరం దగ్గరికి వస్తోంది. ఈ రోజు వరకు ఆ దిశగా ఎక్కడ కనీసం సంప్రదింపుల ప్రక్రియ కూడా ప్రారంభించిన దాఖలా లేదనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. మరొక పక్క ఆ ఆనాటి ప్రభుత్వం రద్దు సిపిఎస్ని వారంలో రద్దు చేస్తామని చెప్పి జీపీఎస్ అనేటువంటి చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ఆనాటి శాసనసభలో నేటి అధికార పక్షం బాయ్కాట్ చేసింది. ఆ చట్ట ఆమోదంలో భాగస్వామ్యం కాలేదు. సో సహజంగా ఎప్పుడైతే వాళ్ళు ఆ చట్టం ఆమోదంలో భాగస్వామ్యం కాలేదో ఆ చట్టాన్ని వాళ్ళు ఆమోదించరు, వారు రాగానే ఆ చట్టాన్ని రద్దు చేస్తారని ఆశించాం. ఎట్లా అయితే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని మీరు గత ప్రభుత్వం చేసినటువంటి శాసనాన్ని మీరు రాగానే రద్దు చేశారో, అదే రకంగా మీరిచ్చిన హామీ ప్రకారం సంవత్సరంలోగా మీరు చూపిస్తాన్న పరిష్కారం కోసం వేచి చూస్తామని మేము చెప్పిన తర్వాత ఆ ప్రభుత్వం చేసిన జీపీఎస్ చట్టాన్ని మీరు రద్దు చేస్తారని మేము ఆశించి కొంత నిరుత్సాహానికి లోనైనామనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్పక తప్పదు. దీనికి తోడు ఆజ్యం పోసినట్టుగా, మా మీద పుండు మీద కారం చల్లినట్టుగా ఆ ప్రభుత్వం చట్టం చేసిందే కానీ అది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందో చెప్పలేదు. తర్వాత నోటిఫై చేస్తామంది. ఆ తర్వాత నోటిఫై చేస్తారు నోటిఫికేషను మీరు వచ్చిన తర్వాత జూలై ఒకటి నుంచి అమలని చెప్పి ఆనాడు ఎస్ఎస్ రావత్ గారు ఒక గెజిట్ రాజపత్రం, ఒక గెజిట్ నోటిఫికేషన్ పబ్లిష్ చేస్తే మీరు దాన్ని ఈ రోజు వరకు కనీసం ఎబియన్స్లో కూడా పెట్టలేదు. కాబట్టి అధికారికంగా ఇప్పుడు జీపీఎస్ చట్టం ఉన్నట్ట, ఈ ప్రభుత్వం దాన్ని ఆమోదించినట్ట ఒక స్పష్టత ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాననే విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. అట్లాగే ఇక సిపిఎస్ ఉద్యోగస్తులు రకరకాల ఆందోళనలు గతంలో చేసినప్పుడు వారి మీద పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వీటిని రద్దు చేస్తామని, బేషరతుగా రద్దు చేస్తామని సాక్షాత్తు శాసనసభ సాక్షిగా ముఖ్యమంత్రి గారే స్వయంగా వెల్లడించారు. అనేక మంది మంత్రులు రిపీటెడ్గా అనేక సందర్భాల్లో అనేక వేదిక వేదికల మీద దాన్ని పునరుద్ఘాటించారు. కానీ వాస్తవ పరిస్థితి నేటికి కూడా ఏ ఒక్క జిల్లాలో ఏ ఒక్క ఉద్యోగి మీద ఏ ఒక్క కేసు కూడా విత్డ్రా చేయలేదు. నిన్నటికి నిన్న కూడా పాపం కర్నూలు జిల్లా నుంచి ఆనాడు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యోగస్తులు విజయవాడ కోర్టుకి వాయిదాలకు వస్తూ ఉంటే కనీసం ఆ వాయిదాకి రావటానికి, కోర్టు వాయిదాకి రావటానికి సీఎల్ మంజూరు చేయడానికి కూడా వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. ఒకసారి శాసనసభ వేదికగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారంటే అదే చట్టం. It is in the floor of the house. ఎట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇస్తామని నాడు పార్లమెంట్లో ప్రకటన చేసింది చట్టం అని వాదించామో, అదే రకంగా సభానాయకుడు సభలో సభలో స్వయంగా ప్రకటన చేసిన తర్వాత అది చట్టంతో సమానం. దాన్ని అమలు చేసేటువంటి కార్యాచరణ రూపొందించవలసిన చీఫ్ సెక్రటరీ అండ్ డీజీపీ తక్షణం స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ క్రమంలో ఈ సందిగ్ధం ఉన్న కారణంగా ఈ సిపిఎస్ ఉద్యోగులు వాళ్ళ సిపిఎస్ రద్దు కోసం సెప్టెంబర్ వాళ్ళు రేపు మే ఒకటో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే చైతన్య యాత్ర ప్రారంభించారో అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టర్లని అందరు ప్రజాప్రతినిధుల్ని కలిసి మెమరాండాలు ఇచ్చేటువంటి యాత్ర ప్రారంభించారో దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ నేతృత్వంలో ఐక్యవేదిక పూర్తి మద్దతు సంఘీభావం ప్రకటిస్తూ మా సభ్య సంఘాల శ్రేణులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని చెప్పి సందర్భంగా నేను ప్రకటన చేస్తా ఉన్నా. అలాగే సెప్టెంబర్ ఒకటో తారీఖు వారు గుంటూరు నుంచి అమరావతికి పాదయాత్ర ఏదైతే చేపట్టదలిచారో దానిలో రాష్ట్ర నాయకత్వంతో సహా నాతో సహా అందరం దాంట్లో పాలు పంచుకోవాలని నాటి కార్యవర్గం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఇక మాకు సంబంధించి ఆఖరి ప్రధాన మరొక అంశం మా వైద్యం. ఈ వైద్యం అసలు మాకు చేస్తున్నారా లేదా తెలియనటువంటి పరిస్థితి. వాస్తవానికి ఎక్కడ ఏ కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఈ ఎంప్లాయీస్ హెల్త్ కార్డ్ని అంగీకరించడం లేదు. నేను ముందుగా ప్రభుత్వాన్ని ఒక అంశాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అయ్యా, మీరు ఏమి అమలు చేస్తారో, ఇన్సూరెన్స్ లింకుడు చేస్తారో, ఇంకోటి చేస్తారో తర్వాత చేద్దాం. మొట్టమొదట మాది పెయిడ్ సర్వీసు, ఆ వైద్య సౌకర్యం కోసం మేము మీకు డబ్బులు కడుతున్నాం ప్రతి నెల. ఉద్యోగి పెన్షన్ పెన్షనర్ ఇద్దరం కూడా మా జీతంలోంచి వంద ఖర్చు అయితే అరవై శాతం మా నుంచి తీసుకుని నలభై శాతం మాత్రమే ప్రభుత్వం ఇస్తూ ఉంది. మమ్మల్ని తీసుకెళ్లి గత ప్రభుత్వం ఈ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పథకాన్ని తీసుకువెళ్ళి గత ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువనున్న బీపీఎల్ ఫ్యామిలీస్కి అమలు చేసేటువంటి ఆరోగ్యశ్రీతో కలిపేసింది. ఆరోగ్యశ్రీ ద్వారా అందించే సేవల గురించి నేను వ్యాఖ్యానించట్లేదు, అది ప్రజా ఆరోగ్య సంక్షేమం కోసం ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయం. మాది పెయిడ్ సర్వీసు, దీన్ని కలిపేసి ఆ బాకీలు పేరుకుపోయినాయి, ఆరోగ్యశ్రీ బాకీలు పేరుకుపోయినాయి అని వైద్య అసోసియేషన్లు వాళ్ళు, హాస్పిటల్ అసోసియేషన్లు మేము అన్ని సేవలు నిలిపేస్తామని వాళ్ళు నిలిపేశారు. మా సేవల వరకు మేము డబ్బులు కడుతున్నాం కదా, మా అరవై శాతం మా నుంచి వసూలు చేసిన వాట డబ్బులు కట్టినా మా వాళ్ళు ఎలవ్ చేస్తారు కదా. సో ఈ రెండింటిని కలపడం వల్ల మా సేవలు కూడా నిలిచిపోయినాయి. కాబట్టి మొట్టమొదట మీరు ఏం బాగు చేస్తారో తర్వాత ఆలోచిద్దాం, కానీ ఆ ఆరోగ్యశ్రీని మా ఈహెచ్ఎస్ని వేరు చేయమనేటువంటిది ప్రధానంగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. చిన్న చిన్న ఉద్యోగుల్ని కూడా ఇబ్బందులు పాలు చేస్తూ, సమస్యలకు గురి చేస్తూ చాలామంది ఐఏఎస్ అధికారులు, కొంతమంది ప్రధా ఎక్కువ శాతం మంది మాకు మార్గదర్శకులుగా గురువులుగా ఉన్నప్పటికీ కొంతమంది మాత్రం ఉద్దేశపూర్వకంగా ఉద్యోగస్తుల్ని ఇబ్బందులు పెట్టి రెచ్చగొట్టే రీతిలో వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి అధికారులకు చెప్తా ఉన్నా, మీరేమి అతీతం కాదు, మీకు కూడా కాండక్ట్ రూల్స్ ఉన్నాయి. ఆ కాండక్ట్ రూల్స్ని మీరు వైలేట్ చేసినట్టయితే వచ్చిన వాళ్ళతో గౌరవప్రదంగా వ్యవహరించమనేది మీ విధి నిర్వహణలో మీ కాండక్ట్ రూల్స్లో భాగం. అలాగే డెలైటరీ టాక్టిక్స్, మీరు కావాలని ఫైల్స్ పెండింగ్ పెట్టి ఆలస్యం చేయకూడదు అనేది కూడా మీ కాండక్ట్ రూల్స్లో భాగం. ఒక్కో కొంతమంది ఐఏఎస్ అధికారుల దగ్గర నెలల తరబడి వాళ్ళ లాగిన్లో పెండింగ్ ఉంటే ప్రభుత్వం ఎందుకు వారి మీద క్రమశిక్షణా చర్య కాండక్ట్ రూల్స్కి విరుద్ధం అని చెప్పి క్రమశిక్షణా చర్యకు పూనుకోవటం లేదో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అదే చిన్న ఉద్యోగి కాండక్ట్ రూల్కి విరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు తీసుకునేటువంటి ప్రభుత్వం అఖిల భారత సర్వీస్ అధికారుల విషయం వచ్చేటప్పటికీ ఈ రకంగా వ్యవహరించడం సరికాదని మా ఐక్యవేదిక అభిప్రాయపడతా ఉంది. ఈ రాష్ట్రంలో మా దృక్పథం మేరకు, మా సంఘం మా అనుబంధ సంఘాల దృక్పథం మేరకు ఆఫీస్ సబార్డినేట్కి, అటెండర్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి మాకు ఏమి తేడా లేదు. అందరం ప్రభుత్వ ఉద్యోగులమే, సహచరులమే అనేటువంటి భావన కలిగి ఉండాలి తప్ప వాడు నా కింద అనేటువంటి భావన ఐఏఎస్ అధికారులు మైండ్లోంచి తీసేసేయాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. వారు అది మార్చుకోకపోతే ఖచ్చితంగా మరి ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి అధికారులకి మధ్య ఒక ఘర్షణ వైఖరి తలెత్తితే ఆత్మాభిమానం కోసం, ఆత్మగౌరవం దెబ్బతిందని ఎవరన్నా ఉద్యోగస్తులు తిరుగుబాటు చేస్తే, తిరగబడితే అధికారుల మీద అది ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితి అవుతుంది. తల్లా పెళ్ళామా ఉద్యోగుల అధికారులు అనేటువంటి ఇబ్బందికర పరిస్థితి తలెత్తేటువంటి ప్రమాదం ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇక వీరు చివరిగా ఒక్క సెకను మీడియా మిత్రులు వీరి మీద దృష్టి సారించమని నేను చేతులెత్తి అభ్యర్థిస్తా ఉన్నా. బ్రిటిష్ కాలం నుంచి గ్రామ నౌకరులుగా రెవెన్యూ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వీరు, వీరికి ఇచ్చేదే నెలకి పదివేల ఐదు వందల రూపాయలు. వీళ్ళకి రిటైర్మెంట్ ఉండదు, వీళ్ళకి ప్రత్యేక చట్టం, చచ్చేదాకా ఆయన ఉద్యోగం చేస్తాడు గ్రామ నౌకరుగా, బ్రిటిష్ నుంచి హయాం నుంచి వస్తున్నది. ఇప్పుడు ఇంకా లేదు, నిలుపుదల చేసేసారు, ఇప్పుడు వారసత్వం లేదు. ఇప్పుడు అయితే ప్రభుత్వం నియామకం చేసుకోవాలి, లేకపోతే లేదు. వీళ్ళని తీసేటాక లేదు, వీళ్ళు చచ్చేదాకా ఉద్యోగం చేయాలి. వీళ్ళకి మాకు రెగ్యులర్ ఉద్యోగులకి డిఏ ఇచ్చినప్పుడు వీళ్ళకి ఎంతో కొంత వీళ్ళకి డిఏ ఉండదు కాబట్టి ఒక యాభై రూపాయలు వంద రూపాయలు హానరేరియంగా ఇవ్వటం అనేటువంటి అనాదిగా ఒక ప్రాక్టీస్ వస్తూ ఉంది. అది అలా ఐదేళ్ళకు ఒకసారి యాభై వంద పెంచుకుంటూ ప్రస్తుతం వాళ్ళకి మూడు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఆ హానరేరియము ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వంలో ఒక కమ్యూనికేషన్ ఇచ్చి మాకు డిఏ ఇచ్చినప్పుడు మళ్ళా దాన్ని విత్డ్రా చేసినప్పుడు వీళ్ళ వీళ్ళ గురించి అందులో మెన్షన్ చేయలేదని వీళ్ళకి ఇచ్చిన డిఏని వీళ్ళకి ఇచ్చిందే జీతమే పదివేల ఐదు వందలు అయితే ఒక్కొక్కరి దగ్గర పదివేల రూపాయలు రికవరీ చేసింది గత ప్రభుత్వం. వాస్తవానికి ఈ దేశంలో కోర్టు మేడ్ లాస్ అని ఉంటాయి. శాసన వ్యవస్థలు చేసే చట్టాలే కాకుండా సుప్రీంకోర్టు ఏదైనా కొన్ని చెబితే దాన్ని చట్టంగా పరిగణించాల్సి వస్తుంది. అది మ్యాండేటరీ బైండింగ్ రాజ్యాంగ ప్రకారం ఈ దేశ భౌగోళికంగా ఉన్న అన్ని ప్రభుత్వాల మీద. ఇలాంటి చిన్న స్థాయి సి గ్రేడ్ డి గ్రేడ్ ఉద్యోగులకి తప్పుగా ఎక్స్ట్రా చెల్లించినా కూడా వారి దగ్గర నుంచి తిరిగి రికవర్ చేయకూడదు అని సుప్రీంకోర్టు చట్టం పాస్ చేసింది. అది పెట్టి దరఖాస్తు పెట్టినా సరే వీళ్ళ నుంచి పదివేల రూపాయలు ఒక్కొక్కరి నుంచి రికవర్ చేసి ప్రస్తుతం వీళ్ళకి ఐదు వందల రూపాయలు ఇవ్వడం ఆపేశారు. సో దయచేసి పెద్ద మనసు చేసుకుని ప్రస్తుత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వారికి ఆ రికవరీ చేసినటువంటి అన్యాయంగా సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా వారి దగ్గర నుంచి రికవరీ చేసినటువంటి ఆ పదివేల రూపాయలని తిరిగి వారికి ఇవ్వడంతో పాటు వారికి కూడా ఆ డిఏ ఐదు వందల రూపాయలు ఆ హానరేరియము ఇచ్చేదానికి ప్రయత్న ఆలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
సంఘాల ఎన్నికలు సంఘాల ఎన్నికలు.
ఇక నిన్న ప్రకటించినట్టుగా ఇవన్నీ వీటన్నిటినీ సమస్య పరిష్కారం, సమస్యలన్నీ రాత్రికి రాత్రి పరిష్కారం చేయాలని మేము కూడా కోరుకోవటం లేదు, అది అది జరిగే పని కాదు. ఇవాళ మా పరిస్థితి ఎలా ఉందంటే ఈ సమస్యకి ఎలా పరిష్కారం చేయాలో ప్రభుత్వానికి మేమే సూచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఏదో పాతిక వేల కోట్లు ఉంది, మరి పాత బాకీ ఏం చేద్దామంటే ఎవరో ఒకరు సమా పరిష్కారం చెప్పాలి. కాబట్టి జూన్ ఐదు, తొమ్మిది, పదకొండు, పదిహేను తారీఖుల్లో ఐదు తేదీలు మేము ముఖ్యమంత్రి గారికి ప్రతిపాదించి వారిని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తా ఆహ్వానించాలని నిర్ణయించాం. వారు ఏ రోజు ఇస్తే టైం ఇస్తే ఆ రోజు విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మంది మా అన్ని సంఘాల ప్రతినిధులు హాజరవుతారు. ఆ వేదిక మీద ప్రభుత్వానికి సమస్య ఒక పక్క, దానికి మేము సూచించే పరిష్కారం ఒక పక్క అని రెండు స్లైడ్ షోస్ ప్యారలల్గా వేసి చూపించి ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ వ్యవస్థలకి ఒక మార్గదర్శనం చేయడంతో పాటు ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్య సమస్యల పరిష్కారం అయ్యే దిశగా ఒక కార్యాచరణ చేయాలని నిర్ణయించామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం.